నమస్తే అండి, welcome to the show.
ఓం నమస్తే జీ, వందే గోమూత్రం అండి.
Yes yes sir, మీరు లాస్ట్ ఎపిసోడ్లో ఎంతో అద్భుతంగా మరి ఈ అంశాలపైన మాట్లాడారు. సో మనం ఫర్దర్గా మనం ముందుకు తీసుకెళ్దాం. సో ఈ వాతం అంటే ఏంటి?
గత ఎపిసోడ్లో మనం వాతం గురించి చెప్పాము. ఇంకోసారి మన కొత్త ప్రేక్షకులు ఎవరైనా వస్తే వారి కోసం మనం ఈ విషయాన్ని మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేసుకుందాము.
ఎస్
వాతం అనేది శరీరం లోపల ఉన్న మూడు దివ్య శక్తులు అనొచ్చు, దాని యొక్క ప్రాబ్లమ్స్ అనొచ్చు, అండ్ శరీరాన్ని మూడు భాగాలుగా విభజించారు చరక సంహిత మరియు అష్టాంగ హృదయం లోపల.
ఎస్
దీన్ని బట్టి మనం శరీరాన్ని మూడు భాగాలుగా విభజించినప్పుడు వాతము, కఫము, పిత్తము, ఈ విధంగా మూడు మూడు పద్ధతుల్లో మనం డివైడ్ చేస్తాం.
ఎస్
అయితే ప్రతి ఎలిమెంట్ వచ్చేసి ఇది ఎలిమెంట్గా మనం అనుకోవచ్చు. వాతం అనేది వాయువు, తర్వాత పిత్తం అనేది అగ్ని, అండ్ కఫం అనేది నీరు. ఈ మూడిటి యొక్క సంగమాన్ని మనం డిఫరెంట్గా చేసామన్నట్టు, అంటే విడదీసామన్నట్టు.
okay
అయితే శరీరం లోపల వీటి యొక్క సమతుల్యత ఉన్నది అనేసి అంటే శరీరం బాగుంది అనేసి అర్థం. అయితే పుట్టిన ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి ఈ యొక్క వాత, కఫ, పిత్తాలు అనేటివి వేరువేరుగా ఉంటాయి. వీటి యొక్క గుణాలని బట్టి వారికి అలవాట్లు వస్తాయి.
ఓకే
ఉదాహరణకు కఫ ప్రవృత్తి ఉన్న వ్యక్తులు అయితే చిన్న చిన్న వయసులో మనకు ఏమవుతుంది అనేసి అంటే పుట్టిన తర్వాత పన్నెండు పదిహేను సంవత్సరాల దాకా కఫ ప్రవృత్తి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే శరీరం ఎదగడానికి, పెరగడానికి బాగా దోహదపడుతుంది అన్నట్టు. అండ్ శరీరం లోపల రక్షణ వలయంగా పనిచేస్తుంది. మరి రక్షణ వలయంగా ఎలా పనిచేస్తుంది అనేసి అంటే మ్యూకస్, ఏదైతే జిగుటు పదార్థం ఉంటుందో అది మ్యూకస్గా ఒక లేయర్గా మనకు శరీరం లోపల మనకు పనిచేస్తూ ఉంటుంది.
okay
దీనివల్ల ఏమవుతుందంటే శరీరం లావుగా పెరగడము, దీనివల్ల దీని గుణం ఏంటిదంటే శాంతి, ప్రశాంతత, రిలాక్స్నెస్ ఇది చేస్తుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి పిత్తము. పిత్తం మనిషి అంటే అగ్ని. అయితే కఫాన్ని మనము ఛాతి నుండి పై భాగంగా కఫంగా చేసుకున్నాము. ఛాతి యొక్క మధ్య భాగం నుంచి పడితే కింద కడుపు భాగం, పొత్తి కడుపు భాగం దాకా మనకు పిత్తంగా మనం వర్ణిస్తాం. ఏదైతే వర్గీకరించిన ఈ పిత్త భాగం ఏదైతే ఉన్నదో దీన్ని అగ్నిగా.
ఓకే
అగ్ని ఏం చేస్తుంది? దాని యొక్క కా పని ఏంటిది? కాల్చడం. కాల్చిన తర్వాత దాంతో వచ్చే సోర్స్ ఏదైతే ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీని మన శరీరానికి బలాన్ని ఇస్తుంది మనకు.
okay
and వివిధ అవయవాలు పనిచేయడానికి దోహదపడుతుంది. మరి అగ్ని యొక్క పని ఏంటిది? కాల్చడం అని చెప్పాం కదా, అంటే మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడం, ఇది అగ్ని యొక్క పని. ఇది అగ్ని లోపల మనం ఆహుతులు తక్కువ ఇచ్చేసామనుకోండి, మనకేమవుతుంది? ఆ యొక్క అగ్ని అనేది పెరిగిపోతుంది. దాంతో మనకు పిత్త సంబంధిత వ్యాధులు వస్తూ ఉంటాయి. అయితే దీని లోపల ఏంటిది అనేసి అంటే కఫము ఇరవై రకాల వ్యాధులు వస్తాయి.
okay
పర్టికులర్గా ఒక ఇరవై రకాలుగా వర్గీకరించారు. దాని లోపలనే వస్తాయి. వస్తే మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తూ ఉంటాయి, ఇరవై రకాలు. పిత్తం లోపల నలభై రకాల వ్యాధులు వస్తాయి. పిత్తం లోపల నలభై రకాల వ్యాధులు వస్తాయి. అది కూడా మిక్స్ అండ్ మ్యాచ్గా వాత వాతము ప్లస్ పిత్తం అనేసి, పిత్తము ప్లస్ కఫం అనేసి ఇలా కాంబినేషన్తో కూడా వస్తాయి అన్నట్టు.
ఓకే,
కాకపోతే ఇరవై రకాల కఫము, తర్వాత పిత్తం వచ్చేసి మీకు ఎంత ఒక నలభై రకాలు, ఈ విధంగా మనం డివైడ్ చేసాము.
నలభై రకాలు. ఓకే.
ఇక వచ్చేసి వాతము. వాతము లాస్ట్ చెప్పుకుంటున్నాం కానీ అతి విశేషమైంది. శరీరం యొక్క వాతము శరీరం నడవడానికి చేయడానికి ఏదైతే పనిచేస్తుందో ఇదేం పనిచేస్తుంది అనేసి అంటే శరీరం యొక్క చలనానికి పనిచేస్తుంది.
ఓకే.
వాయు పని ఏంటిది? చలనం చెందడం, తిరగడం.
చలనం.
అయితే మనిషి యొక్క గుణం కూడా ఈ వాతం పెరగడం వల్ల ఆయన గుణం ఎలా అవుతుంది అనేసి అంటే ఉన్న ప్రశాంతంగా కూర్చోడు, కాలు కదిలిస్తూ ఉంటాడు వాతం ఎక్కువ పెరిగిపోయిన వాడికి.
ఓకే.
తర్వాత చేసి పనులు విపరీతంగా ఫాస్ట్ చేసేస్తూ ఉంటాడు. ఉదాహరణకు వంటవాడికి వాతం పెరిగింది అనుకోండి, అయితే ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి. ఇవాళ ఒక వంద మందికి వండరా బాబు అనేసి అంటే ఆయన రెండు వందల మందికి వండేస్తాడు. వాతం పెరిగిపోతాయి. అంటే ఆ ప్రవృత్తి అలాంటిది అన్నట్టు. అదే మనం పిత్తం ఉన్న వ్యక్తికి మనం చెప్పామనుకోండి, అగో ఒక వంద మందికి వండ వండుతున్నా కదా ఎందుకు వండాలి అనేసి జస్ట్ అతని యొక్క మార్పు వచ్చేస్తుంది అన్నట్టు, మాట లోపల ధోరణి మారిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇక కఫం ఉన్న వ్యక్తి మందబుద్ధి, ఎక్దమ్ సైలెంట్గా వండుమన్నాను కదా అలాగే వండుతాను చేస్తాను ఇలా ఉంటుంది అన్నట్టు.
ఓకే.
సో ప్రతి యొక్క ఎలిమెంట్ది ప్రతి స్వభావం వేరువేరుగా ఉంటుంది అన్నట్టు.